పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేద్దాం, బంగాళదుంప ఫ్రై చేస్తాను. చూడండి, ఆనియన్స్ ఫ్రై ఆనియన్స్ ఫ్రై అవుతాయి. మనకి పులిహోర కావాల్సిన పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, కరివేపాకు, పల్లీలు, కొన్ని ఆవాలు మనం పెట్టుకున్నామండి. ఇక్కడ మనకు అవుతున్న వాటిలో వేసేద్దాం ఫ్రెండ్స్ అన్నీ. అదే ఫ్రై అయ్యే విధంగా మనకు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం అల్లం ముక్కలు కూడా వేసేద్దాం. ఎక్కువ ఉంచుకున్న బంగాళదుంప పులిహోర బంగాళదుంప కర్రీ కాంబినేషన్ కాబట్టి మనం ఇందులో బంగాళదుంప కూడా వేసేద్దాం. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవచ్చు. ఇందులో కూడా పసుపు ఇంపార్టెంట్, పసుపు వేద్దామండి. దీంట్లో కొంచెం ఒక స్పూన్ కారం వేస్తాం, ఒక స్పూన్ కారం, మనకి దానికి సాల్ట్, ఇందులో కొంచెం సాల్ట్ సాల్ట్ వేసి తగినంత సాల్ట్ వేసి, చింతపండు పులిహోర కాబట్టి మనం చింతపండు పులిహోర చింతపండు పులుపు వేసేద్దామండి. చింతపండు పులుపు మన కర్రీ మన కర్రీ పులిహోర కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ రైస్ పెట్టి మన రైస్లో ఈ కర్రీ వేసేద్దామని చుట్టూ వేసేసి కలిపాం. కర్రీ పులిహోర కర్రీ వేసేసుకొని మనం కలిపేద్దాం. కలిపి మన కర్రీ కూడా అయిపోయేటాను. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి వస్తున్నట్టే కట్టేసాను. ఇంకా.
Already an active L or water test.